హలో అండి, ఈ గోరింటాకు నెల రోజుల క్రితం మా అమ్మ నూరుకొని తీసుకొని వచ్చింది. మీది పల్లెటూరే, పల్లెటూరులో గోరింటాకు దొరకదా అని మీకు డౌట్ రావచ్చు. దొరుకుతుంది ఫ్రెండ్స్. మా ఇంటి ముందు పెద్ద చెట్టు ఉంది, గోరింటాకు చెట్టు. కానీ పిల్లలతో నాకు టైం కుదరదని మా అమ్మ గోరింటాకు నూరుకొని తీసుకొని వచ్చింది. తల్లి ప్రేమ అలాగే ఉంటుంది కదా. ఈ గోరింటాకు తెచ్చి నెల రోజుల పైనే అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టాను. మాకు అంటు రావటం వల్ల నేను దాన్ని పట్టించుకోలేదు. అంటు టైంలో మనం గోరింటాకు పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, అందువల్ల నేను దాన్ని పట్టించుకోలేదు. ఇక పెద్ద కర్మ అయిపోయినాక, అంటు తలకలు అయిపోయినాక తెల్లారి ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చూస్తే ఆ రోజు చూశాను ఫ్రెండ్స్, తీసి పక్కకు పెట్టాను. నిద్ర చేస్తే గోరింటాకు పండదు అంటారు, అసలు పండుతుందా లేదా అని ఒక హాఫ్ అన్ అవర్ అందులో చేయి పెట్టి ఉంచాను. మొత్తానికైతే కొద్ది గొప్ప పండింది ఫ్రెండ్స్, కొంచెం పర్వాలేదు. అసలు నిద్ర చేస్తే గోరింటాకు పండదు అంటారు కదా, అసలు చూద్దాము గోరింటాకు నెల రోజులు కదా పండుతుందా లేదా అని చూశాను. పర్వాలేదు. అసలు గోరింటాకు నూరిన నెక్స్ట్ డే తెల్లారి, అంటే నిద్ర చేసిన తెల్లారి అసలు గోరింటాకు పండదు అంటారు. అసలు పండుతుందా లేదా అని నేనైతే ట్రై చేశాను. పర్వాలేదు ఫ్రెండ్స్, మంచిగానే కలర్ అయితే వచ్చింది. కానీ ఇది అంటు రోజు మా ఇంట్లో ఉంది కాబట్టి ఇక నేను దాన్ని యూజ్ చేయదలుచుకోలేదు, పడేస్తున్నాను. మీకు అది నెల రోజులు గడిచింది అని ప్రూఫ్ చూపించాలి అనుకుంటున్నాను. మీరే చూడండి ఆ డబ్బా ఎలా అయిపోయిందో. ఈ గోరింటాకు నెల రోజులది అనటానికి ప్రూఫ్ ఇదే ఫ్రెండ్స్. ఇగో చూడండి, లోపల కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. మనం ఇప్పుడు పట్టుకున్న వాటికి కలర్ అంటే చేంజ్ కాలేదు. ఇది నెల రోజుల మించి ఇగో ఈ భాగం వరకు ఉంది కాబట్టి కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. అంత వాటికి కడిగి చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది మొత్తం పండింది, మంచి కలర్ పూర్తి కలర్లోకి మారిపోయింది. ఇది ఇప్పుడు నేను అటు ఇటు అనటం వల్ల వచ్చిన కలరు. నెల రోజులు అనటానికి ప్రూఫ్ ఇదే. మాకు అంటు రావటం వల్ల ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అసలు పండుతుందా లేదా అని ట్రై చేశాను. మంచిగానే, అంటే లైట్గా, మరీ ఎర్రగా కాకుండా లైట్గా పండింది.